ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు సుమారు ఐదు వందల ఎకరాల పంట పొలాలు పూర్తిగా జలమయ్యాయి. ఈ ఘటన Vikarabad జిల్లా దౌలతాబాద్ మండలంలోని గుండాల గ్రామ శివారులో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పలువురు రైతులు వరి, కంది, పత్తి పంటను సాగు చేశారు. గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వాగులు పొంగిపొర్లడంతో పంట పొలాలు పూర్తిగా జలమయమయ్యాయి. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంట పొలాలు నీటితో మునగడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతన్నలు వేడుకుంటున్నారు. భారీ వర్షాల సమయంలో ప్రజలకు అండగా ఉండాల్సిన కాంగ్రెస్ సర్కార్ సహాయక చర్యల్లో విఫలమైందని ఎక్స్ వేదికగా విమర్శించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వరదల్లోనూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ప్రజాసేవలో నిమగ్నమయ్యారని అన్నారు. ప్రజలకు తామున్నామంటూ భరోసా కల్పిస్తున్నారని చెప్పారు. తెలంగాణకు కష్టమొచ్చిందంటే ముందుండేది బీఆర్ఎస్ అని మరోసారి రుజువు చేశారంటూ కేటీఆర్ తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశారు.
పడ్డాయి కానీ గివి మన.